20 ఏళ్ల క్రితమే కాంతారా కథ పుట్టిందన్న రిషబ్ శెట్టి, లండన్లో షోలే 50 ఏళ్ల సంబరాలు, పవన్తో నటన ఎన్నో ఏళ్ల కల అన్న రాశిఖన్నా. ఇలాంటి టాప్ 10 సినిమా వార్తలు ఇప్పుడు చూద్దాం. హీరో సుహాన్ నటిస్తున్న మండాడి సినిమా చిత్రీకరణలో అపశృతి చోటు చేసుకుంది. చెన్నై సముద్ర తీరంలో షూటింగ్ చేస్తుండగా సాంకేతిక నిపుణులు ఉన్న పడవ ఒక్కసారిగా బోల్తా పడింది. ఘటనలో ఇద్దరు వ్యక్తులతో పాటు కెమెరాలు నీట మునిగాయి. నీట మునిగిన వారిని సినిమా యూనిట్ కాపాడింది. కెమెరాలు, ఇతర సామాగ్రి సముద్రంలో కొట్టుకుపోయాయి. సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండకు ట్రస్ట్ సభ్యులు స్వాగతం పలికారు. సాయి కుల్వంత్ మందిరంలో సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. హీరోయిన్ రష్మికతో త్వరలో పెళ్లి చేసుకోబోతున్న సందర్భంగా విజయ్ తాను చదువుకున్న పుట్టపర్తికి వచ్చి దర్శనం చేసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కాంతారా చాప్టర్ 1 హిట్ తో జోష్లో ఉన్న రిషబ్ శెట్టి కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. 20 ఏళ్ల క్రితం తన గ్రామంలో జరిగిన ఘర్షణ నుంచి కాంతారా కథ పుట్టిందన్నారు. అందరూ ఈ సినిమా క్లైమాక్స్ గురించి మాట్లాడుకుంటున్నారని రిషబ్ తెలిపారు. తన వెనక ఏదో శక్తి ఉండి వాటిని రాయించిందని నమ్ముతున్నట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ బాక్సాఫీస్ దగ్గర సాలిడ్ టాక్ తో దూసుకుపోతుంది. దర్శకుడు సుజీత్ తెరకెక్కించిన ఈ సినిమా అదిరిపోయే కలెక్షన్స్ రాబడుతూ సందడి చేస్తోంది. నార్త్ అమెరికాలో ఏకంగా $5.4 మిలియన్ వసూళ్లతో దూసుకుపోతుంది. కాంతారా చాప్టర్ 1 మూవీ రిలీజ్ అయిన ఓజీ చిత్రానికి వస్తున్న రెస్పాన్స్ తో మేకర్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాలీవుడ్ క్లాసిక్ చిత్రం షోలే 50 ఏళ్ల వేడుకను చేసుకునేందుకు లండన్ ఫిల్మ్ ఫెస్టివల్ సన్నద్ధమవుతోంది. అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా ఇటీవలే రీ రిలీజ్ తో మరోమారు భారతీయ ప్రేక్షకుల్ని అలరించింది. ఇప్పుడు ఈ సినిమా లండన్ ఐమాక్స్ లో ఈ నెల 19న ఫిల్మ్ ఫెస్టివల్ ముగింపు రోజున ప్రదర్శించనున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. The girl friend గా సినీ ప్రియుల్ని పలకరించింది. ఆమె టైటిల్ పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని రాహుల్ రవీంద్రన్ తెరకెక్కించారు. అల్లు అరవింద్ సమర్పణలో ధీరజ్ మొగిలినేని, విద్యా కొప్పినీడి నిర్మించారు. దీక్షిత్ శెట్టి హీరో. ఈ సినిమాని నవంబర్ 7న థియేటర్స్ లోకి తీసుకొస్తున్నట్లు చిత్ర బృందం తెలిపింది. డిసెంబర్ నుంచి సుకుమార్ దర్శకత్వంలో కొత్త సినిమా మొదలు పెట్టాలని చరణ్ ప్లాన్ చేశారు. అయితే ప్రస్తుతం పెద్ది షూటింగ్ 2026 జనవరి నాటికి పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో సుకుమార్ ప్రాజెక్ట్ ఇక 2026 మేలోనే రెగ్యులర్ షూట్ మొదలు అయ్యే అవకాశం కనిపిస్తోంది. మరి సుకుమార్ అప్పటి వరకు ఖాళీగా ఉంటాడా అనేది చూడాలి. బాహుబలి సినిమాని ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ నుంచి తొలగించారు. దీంతో ఫ్యాన్స్ షాక్ అయ్యారు. అయితే త్వరలోనే బాహుబలి the epic చిత్రంతో మరోసారి బాక్సాఫీస్ ని షేక్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. అక్టోబర్ 31న ప్రపంచవ్యాప్తంగా ఈ స్పెషల్ ఎడిషన్ చిత్రం రిలీజ్ కానుంది. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి నటి రాశి ఖన్నా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. కథ వినకుండానే సైన్ చేసిన సినిమా ఇదే అని చెప్పారు. ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ సినిమాలో నటించాలి అనేది తన కల అని, అది ఇప్పుడు నెరవేరబోతుందని స్పష్టం చేసింది. ఇక ఈ సినిమా ప్రేక్షకులకు పూర్తి స్థాయి ట్రీట్ ఇస్తుందని ధీమా వ్యక్తం చేసింది. విలన్లతో కామెడీ చేయించే స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి లేటెస్ట్ గా ఆయన డైరెక్ట్ చేస్తున్న చిత్రం మన శంకర్ వరప్రసాద్. ఇక ఈ సినిమాలో మలయాళ నటుడు షైన్ టామ్ చోకో కూడా నటిస్తున్నట్లు మేకర్స్ తెలిపారు. దీంతో ఆయన ఈ సినిమాలో విలన్ గా నటిస్తున్నట్లు తెలుస్తోంది. షైన్ టామ్ చోకోతో డైరెక్టర్ అనిల్ రావిపూడి కామెడీ చేయించినట్లు తెలుస్తోంది.